నమస్కారం అండి. త్రియోద్రి పీఠం నుంచి గత 7 రోజులుగా విశేషంగా త్రియోద్రి పీఠంలో హోమ కార్యక్రమాలు జరిగినాయి. మనకి ఒంగోలు నుంచి రామడుగు దుర్గాప్రసాద్ శర్మ గారు ప్రముఖ వేద పండితులు వచ్చి వారి ఇక్కడ కార్యక్రమాలన్నీ వారి సొంత ఖర్చులతో స్వామివారి సేవ చేశారు. నెల రోజుల క్రితమే నా దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు పీఠానికి స్వామివారిని చూడటానికని వచ్చినప్పుడు వారిని నేను ఒకటే అడిగాను, స్వామి మీ దగ్గర విద్య ఉంది, కాస్త జపం చేసి హోమ కార్యక్రమాలు చేయండి, ఎనలేని శక్తి వస్తుంది పీఠానికి అని అడిగాను. నెల రోజుల లోపే వారు ఇక్కడికి రావటం, వారు ఎంతో పెద్ద మనసుతో స్వామివారి సేవకు వచ్చి ఆయన స్వామివారి యొక్క ఆశీస్సులు పొందటం అనేది చాలా అద్భుతమండి. నా ఈ కళ నాది ఇట్లా హోమాలు, ఇక్కడ కార్యక్రమాలు, నిత్య ధూపదీప నైవేద్యాలు యథావిధిగా తాతగారు ఉన్నప్పుడు ఎలా జరిగినా ఎలా జరగాలనేది నా కళ. నా కళ అనేది నిజంగా బాబు మీరు నెరవేర్చారు, చాలా సంతోషం. కొద్దిగా మీరు కూడా మాట్లాడితే నేను చాలా సంతోషిస్తాను.
శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామివారు స్థాపించిన శ్రీ అష్టముఖ గండభేరుండ జ్వాలాలక్ష్మీ నరసింహస్వామి వారి ఈ యొక్క దేవాలయంలో మేము స్వామివారి అనుగ్రహం చేత దర్శనానికి రావడం జరిగింది. అట్లాగే నాగమణి గారు అమ్మగారు స్వామివారి దగ్గర ఏదైనా అనుష్ఠానం చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఇక్కడికి వచ్చి హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోండి అని చెప్పున్నారు. అట్లాగే మేము విరామ సమయం చూసుకొని గురుదేవుల అనుగ్రహంతో స్వామివారు దగ్గర ఈ యొక్క యాగాన్ని చేసేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని స్వామివారు మాకు కల్పించారు. ఇది నిజంగా స్వామివారి కృప మా యందు ఉందని చెప్పి అనుకోవడంలో ఏమాత్రం సందేహించడం లేదు. స్వామివారి అనుగ్రహంతో ఇక్కడ చక్కగా లక్ష్మీ నారసింహ మంత్రము, లక్ష్మీ సుదర్శన మంత్రము ఇత్యాది దేవతల హోమాలు అన్నీ కూడా నిర్వహించుకున్నాము. ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం, అవభృత స్నానం, అలాగే దగ్గరలో ఉన్నటువంటి కృష్ణానది దగ్గర కూడా వెళ్ళి ఆ జలాల్లో మేము వచ్చినటువంటి ఋత్వికులందరం కూడా చక్కగా స్వామివారి అనుగ్రహంతో కృష్ణమ్మని కూడా దర్శనం చేసుకొని ఆ యొక్క నదీ జలాలు కూడా మేము స్నానం ఆచరించడం జరిగింది. మాకు ఇంతటి చక్కని సదావకాశాన్ని ఇచ్చినటువంటి ఆ యొక్క అనుగ్రహాన్ని మాకు కలిగించినటువంటి స్వామివారి పాదాలను ఎప్పుడు సర్వకాల సర్వావస్థల్లో ఆయన పాదాలు శరణుగా మేము స్వామివారికి నమస్కారం చేసుకుంటున్నాము. అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి మా అందరినీ కూడా తన కన్నబిడ్డల వలె చక్కగా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ మేము ఉన్నటువంటి ఈ యొక్క 8 రోజులు నాగమణి గారు కూడా చాలా చక్కగా మమ్మల్ని చూసుకున్నారు. అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నారు. చక్కగా స్వామివారిని ఎప్పుడూ కూడా మేము వచ్చి ఆరాధన చేసుకునేటువంటి సదావకాశాన్ని, సద్భాగ్యాన్ని ఆవిడే అట్లాగే స్వామివారు ఎప్పుడు కూడా మాకు ప్రసాదించాల్సిన చెప్పి మరీ మరీ కోరుచున్నాం.
ఏదన్నా ఈ 7 రోజుల్లో మీరు ఏదైనా స్వామివారి గురించి ఏమన్నా విశేషంగా మహిమ కానీ ఏదన్నా మీరు గ్రహించారండి వాళ్ళ పూర్ణాహుతి కార్యక్రమంలో కానీ? ఏదన్నా
చాలా చక్క అంటే ఈ వైదిక కార్యక్రమాలన్నీ చేయడం అనేటువంటిది శ్రద్ధ.
శ్రద్ధ అది ఉన్నటువంటి యొక్క పరిసరాలు కూడా మనకు అనుకూలించాలి. ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేసినా కూడా అది శ్రద్ధ అనేటువంటిది ఎక్కడ కుదరదు. ఇట్లాగా మీ తాతగారి గురించి వారి అనుష్ఠానం గురించి కూడా చెప్పారు. అటువంటి మహనీయులందరూ కూడా ఇక్కడ ఉండటం చేత ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం పట్ల శ్రద్ధ, ఆ చేసేటటువంటి పరిస్థితులు కూడా మనకు అనుకూలంగా ఉండడము, ఇదన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అనుష్ఠానం అనేటువంటిది, హోమాలు అనేటువంటి చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే స్వామివారికి ఈరోజు మేము పూర్ణాహుతి చేసేటువంటి సమయంలో ఆ ద్రవ్యాలన్నీ సమర్పిస్తున్నాం. కానీ నాకు మాత్రం ఏం సమర్పిస్తున్నామో అనేటువంటి కళ్ళకేం కనిపించట్లేదు. వాళ్ళు ఇస్తున్నారు, పూర్ణాహుతి సమర్పిస్తున్నాం అంటే స్వామి మనందరినీ అక్కడికి ఆ సందర్భంలో ఆ పరిసరాల్లో ఎప్పుడైతే స్వామి తిరుగుతున్నటువంటి భావం ఎప్పుడైతే కలుగుతుందో సాధారణమైనటువంటి మానవుల కళ్ళకి ఆ అతీంద్రమైన శక్తి కనిపించదు.
తన్మయత్వం
కానీ స్వామి మనందరి చేత చేయించి మనకు అనుగ్రహిస్తారు అంటానికి ఇవే నిదర్శనాలు. ఇటువంటి నిదర్శనాలు మీరు చాలా పొందే ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ రోజుల్లో, ఈ ఉన్నటువంటి రోజుల్లో మేము అటువంటి నిదర్శనాన్ని మేము కూడా పొందున్నాము. కాబట్టి స్వామి అనుగ్రహం, స్వామి ఇక్కడ సంచరిస్తున్నారు, కొలువై ఉన్నారంతే, ఇంకొక మాట లేదు.
చాలా సంతోషం,
చక్కగా వీలైనప్పుడు కూడా వచ్చి చక్కగా స్వామివారి పాదసేవ మేము తప్పకుండా చేసుకుంటాము. ఆ మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించమని స్వామివారిని సర్వకాల సర్వావస్థల్లో మేము ప్రార్థిస్తున్నాము.
చాలా మంచిది బాబు మీరు వచ్చి చేయటం
చక్కగా భక్తులందరూ కూడా రాండి, చక్కగా ఉన్నటువంటి భక్తులు కూడా రాండి, స్వామివారిని సేవించండి. అట్లాగే చుట్టూతో కూడా నాగప్రతిష్ఠాదులన్నీ కూడా నిర్వహిస్తున్నారు, అది కూడా చాలా విశేషంగా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహం అందరూ కూడా పొందాల్సినటువంటి మహాక్షేత్రం ఇది. కాబట్టి భక్తులందరూ కూడా వీలైనంత వరకు వచ్చి స్వామిని చక్కగా దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి అందరూ కూడా పొందవలసిందిగా కోరుచున్నారు.
మంచిదండి, చాలా సంతోషం. మీరు చిన్నవారు, నేను 7 రోజుల్లో వారి దగ్గర నేను గమనించింది ఏంటంటే వారి దగ్గర ఉన్న విద్యని భక్తితో, మనస్పూర్వకంగా, శ్రద్ధతో వారి కార్యక్రమాన్ని చేయటాన్ని నేను గమనించాను. నేను చాలా చోట్ల కమర్షియల్గానే పరిగెత్తుతున్నారు అందరూ. వేద విద్య వచ్చినా కూడా, మహాపాండిత్యం ఉన్నా కూడా పరిగెత్తుతున్నారు. అట్లా కాదు, వారిలో నేను ఎంత శ్రద్ధ చూశానంటే నిజంగా బాబు మీ చిన్నవారు, మీకు నమస్కరించకూడదు, చాలా అంత శ్రద్ధ మీకు.
అదేం లేదమ్మా, స్వామివారు ఆ జ్ఞానాన్ని ఇచ్చారు అంతే. లేదు లేదు లేదు, మహనీయులు పండితులు అందరూ ఉన్నారు, చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, మహనీయులు మహానుభావులు అందరూ కూడా ఉన్నారు. అయితే స్వామి శ్రద్ధగా చేసేటువంటి ఆ యొక్క శక్తిని ఆయన వెనకుండి నడిపించారంతే. దాంట్లో మా గొప్పతనం ఏమీ లేదు. మీరు అదంతా స్వామివారి, ఆ క్రెడిట్ అంతా స్వామివారిది, మనదేమీ లేదు. అది
తర్వాత వీరు పీఠానికి వచ్చిన తర్వాత నాకు తెలిసిందండి, మా పెద్దల్లుడి గారితో కూడా వీరికి పూర్వ పరిచయాలు మా అమ్మాయి వివాహం కాకముందు నుంచి ఉన్నాయని. తర్వాత వీరి గురించి నాకు గత 2 సంవత్సరాలుగా మా అల్లుడు చెప్పటం జరుగుతోందిట. చాలా మంచి వ్యక్తి ఉన్నారు అత్తయ్య గారు, మీకు నేను పరిచయం చేస్తాను, పీఠాన్ని తీసుకొస్తాను అని. అనుకోనట్టు వారు ఇక్కడికి రావటం అనేది కూడా చాలా ఆ స్వామివారి యొక్క ఇది తప్ప వేరే ఏం కాదండి. తర్వాత చెప్పారు, వీరి గురించేనండి మీకు నేను చెబుతున్నానని మా అల్లుడు గారు అన్నారు. చాలా చాలా సంతోషం బాబు. ఇట్లాగే మరిన్ని కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు చేస్తూ మీరు తరించాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా.
మళ్ళీ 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 పీఠానికి రావాలి, మీరు అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయాలి. అలాగే లోగా కూడా వీరు అనేక పీఠాలకు వెళ్ళి కూడా ఆ పీఠాల అభివృద్ధి కోసం వీరు తోడ్పడి అనేక హోమ కార్యక్రమాలు చేసి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేశారని వినున్నాను. ఇంత చిన్న వయసులో ఆ బాబుకి 34 ఏళ్లే, ఇంత చిన్న వయసులో అంత విద్య రావటం అణుకువ. ఆ యొక్క పెద్దల ఎందు కానీ దైవ ఎందు కానీ ఆ యొక్క భక్తి శ్రద్ధలు చాలా సంతోషించదగ్గవండి. ఇట్లాంటి మనిషి కోసం నేను ఎదురు చూస్తున్నాను. నా బిడ్డల్ని కూడా నేను అడిగి ఉన్నాను ఇలాగే చెయ్యమని, తరించమని. వారికి ఉంది ఆ సకృతం, మీలో నేను నా బిడ్డను చూసుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు.
సుఖినో భవంతు, సమస్త సమ్మంగళాని భవంతు.